చూశారు కదా, ఆ, దోనగుట్ట పైన వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి. ఆ, ఈ స్వామివారు ఏంటంటే ఈ గుట్టను రెండుగా చీల్చుకొని అమ్మవా ఆ అమ్మవారి అమ్మవారితో సమేతంగా నవ్వుతూ ఈ దోనగుట్టపై వెలిచాడు. సో ఎవరైనా చూడాలి అనుకుంటే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ టెంపుల్ని అయితే ఒకసారి చూడండి, మంచిగా ఉంది. ఈడ ఉపాలయాలు కూడా బాగున్నాయి. ఉపాలయాల్లో భాగంగా ఫస్ట్ మనకు మెయిన్ టెంపుల్ ఉంటుంది, దాని తర్వాత మళ్ళీ కనకదుర్గమ్మ టెంపుల్ ఉంటుంది, తర్వాత దోనగుట్ట, తర్వాత శివ శివ శివుడు ఉంటాడు అక్కడనే, అనంతుడు, మళ్ళీ మరియు కనక మహాలక్ష్మి అమ్మవారు, వినాయకుడు ఉంటారు.
శివయ్య.
శ్రీమన్నారాయణ స్వామివారు చాలా మహిమాన్వితమైన స్వామి అండి. గుట్టిలా చీల్చుకుని ఆవిర్భవించారు. ఇది ఒక పెద్ద కొండ అండి. ఆ పెద్ద కొండ రెండు మన కొబ్బరి చెక్కల్లాగా ఇలా పగిలిందండి. అందులో ఒక చెక్కలో స్వామి ఉంటారండి. స్వామి ఎప్పుడు నవ్వుతూ ఉంటారు స్వామి, ఎప్పుడు పట్టాభిషేకం రూపంలో ఉంటారండి. ఇటు పక్క ఆండాళ్ళమ్మవారండి, ఆయనేమో హనుమంతుడు, కింద ప్రహ మన ప్రహ్లాదుడు అన్నట్టమ్మ స్వామి. ఆవిర్భావం భావం అలా వెలిసారు స్వామివారు, వెలిసారు.
స్వామివారు వెలిసారు.
కింద దోన అని ఉంటుందండి. దీనికి దోనగుట్ట అని ప్రత్యేకత. ఆ దోనలో నీళ్లు ఎన్ని సంవత్సరాలు మనకి వానలు పడకపోయినా, కాలం కాకపోయినా నీళ్లు ఎప్పటికీ ఉంటాయండి. ఆ దోనే ఊరందరికీ బాగా తెలుసండి. దోనలో సప్త ఋషులు వచ్చి స్నానం చేసి వెళ్ళేవారని తొలి ఏకాదశి రోజునని ఒక ప్రత్యేకత ఉంది. ఒకటి వినికిడి అండి అది మనకు ఊర్లో ఊర్లో పెద్దలు చెప్పిన వినికిడి అది. కథలు కథలుగా చెప్పుకుంటారు. ఆ దోనలో నీళ్లు చల్లుకుంటే పెళ్ళిళ్ళు అవుతాయి, పిల్లలు కలుగుతారు అని ఒక విన్న ఉన్నదండి, ఒక వినతి ఊర్లో ఉంది అది. మనకు ఆ ఊర్లో పెద్దలు చెప్పారనమాట అండి. దాన్ని మేము వచ్చి ఇక్కడ దేవాలయంగా నిర్మించి భక్తులందరి సహకారంతో, ఊరు సహకారంతో మేము ఈ దేవాలయాన్ని నిర్మించామండి.
చేయడం జరిగింది.
దాంతో స్వామివారు అందరినీ చల్లగా చూస్తున్నారు. ఊరు కూడా బాగా అయింది. ప్రతి వాళ్ళకి కూడా బాగా నమ్మకం అండి. వచ్చిన వాళ్ళు ఎప్పుడైనా మళ్ళీ ఇంకోసారి వచ్చి దర్శనం చేసుకుంటారు. ప్రతి నెల పౌర్ణానికి సత్యనారాయణ వ్రతం అవుతుందండి. స్వాతి నక్షత్రం, స్వామివారి జన్మ నక్షత్రం నాడు సుదర్శన హోమం, సుదర్శన హవనం, మళ్ళా మనకి శ్రీదేవి భూదేవి కళ్యాణం, స్వామి లక్ష్మీ నరసింహ స్వామి కళ్యాణం రంగరంగ వైభవంగా జరుగుతుందండి.
చూడండి టెంపుల్ ఎలా ఉందో, చాలా బాగుంది, చూసిరు కదా.
దీని ప్రాముఖ్యత అంతా కూడా మనం యూట్యూబ్లో పెడతాం, చూడండి, వినండి. ఎవరన్నా దగ్గరలో ఉన్న వాళ్ళు రావాలనుకుంటే కూడా వ- వచ్చి దర్శించుకోండి. పీస్ఫుల్గా మంచిగా ఉంది టెంపుల్ అయితే. స్వామివారు కూడా స్వామివారు కూడా ఒక ప్రత్యేకత ఉంది, అది యూట్యూబ్లో పెడతా, చూడండి. ఆ నరసింహస్వామి టెంపులే కాకుండా ఇంకా ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఉపాలయాలలో ఆ, ఒకటిగా అమ్మవారి టెంపుల్ చూడండి. అమ్మవారు చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈ గుట్ట పక్కనే ఆ, ఇండ్లు ఇల్లులు కూడా చాలా ఉన్నాయి. ఆ ఇండ్ల పక్కకే ఈ గుట్ట దోనగుట్ట అని ఉంది. ఆ,
త్రివేద్ర త్రివేదాద్రి.
ఇగో ఇక్కడనే ఆ, మొన్న వారాహి నవరాత్రులు కూడా ఇక్కడ నిర్వహించిర్రట. మొన్న ఘనంగా వారాహి నవరాత్రులు కూడా చేసిర్రట ఈ అమ్మవారి దగ్గరనే. సో ఇక్కడ అయిపోయింది. ఇంకా మిగిలిన టెంపుల్స్ కూడా పోయి చూద్దాం, ఓకేనా? ఇక్కడ పంచముఖ ఆంజనేయ స్వామి ఆ, స్టాచ్యూను కూడా, ఈ విగ్రహాన్ని కూడా కట్టడం జరుగుతుంది, ఇప్పుడే నిర్మిస్తున్నారు.
కట్టడం జరుగుతుంది.
అయితే ఈ గుట్టకి ఆ, గుట్ట మీద స్వామివారు వెలిసిండు కదా, దీన్ని దోనగుట్ట అంటారు. ఈ ఈ దోనగుట్ట అని ఎందుకు వచ్చిందంటే ఇక్కడ దోన అనేది ఉంటదంట. అంటే అదేంటిదో నాకు కూడా తెలియదు, ఒక్కసారి చూపిస్తా. దోన అంటే ఎట్లా ఉంటది ఏంటిది అనేది. ఆ దోన ఉండడం వల్ల దీనికి దోనగుట్ట అని పేరు వచ్చిందంట. సో అందుకే దోనగుట్ట అని పిలుస్తున్నారు ఇప్పుడు ప్రస్తుతానికైతే. మనం ఒక్కసారి ఆ దోనగుట్ట దోన దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాం. చూద్దాం ఒకసారి ఎట్లుంది ఆ దోన అంటే ఏంటిది అనేది నాకు కూడా తెలియదు, ఆ, చూపిస్తా. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వెళ్ళి ఇట్లా నడుచుకుంటూ వచ్చిన తర్వాత ఇట్లా వెళ్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇగో ఇక్కడనే దోన ఆ, అని అంటారు దీన్నే దోన. ఈ ఈ దోన వల్లనే ఇక్కడ దీనికి దోనగుట్ట అనే పేరు వచ్చింది. ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ ఇందులో వాటర్ ఉంటూనే ఉంటాయి. వాన కొట్టినా ఎండ కొట్టినా ఏది ఉన్నా కూడా ఇందులో ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ ఉంటూనే ఉంటాయి. మూడు వందల అరవై రోజులు వాటర్ ఎండిపోకుండా అలాగే ఎన్ని వాటర్ మోటార్లు పెట్టినా కూడా ఆ నీళ్లు అనేటివి అలాగే ఉంటాయంట. ఒక్కసారి మనం అది చూపిస్తాను చూడండి.
ఇందులో సప్త ఋషులు స్నానం ఆచరించే వాళ్ళంట. ఈ నీళ్లు తాగిన వారికి ఎలాంటి బాధలు ఉండవంట. ఈ నీళ్లు చల్లుకున్నా కూడా ఎలాంటి బాధలు ఉండవట. తాగిన వారికి పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయంట. పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు అవుతారంట.
దీని పక్కనే స్వయంభుగా ఆ శివుడు వెలిశాడు, శివలింగం ఉంది కదా చూడండి. దీని తర్వాత ఇక్కడ అనంతుడు అనంతుడు అంటారంట. ఆ, ఈ స్వామివారికి ఓన్లీ అమావాస్య రోజు మాత్రమే పూజలు నిర్వహిస్తారంట. ఇప్పుడు ఇంకొక ఉపాలయం దగ్గరికి, అంటే కనక మహాలక్ష్మి అమ్మవారంట, ఆ, వెళ్ళి చూద్దాం.
ఈ టెంపుల్ అయితే హన్మకొండలో శాయంపేట అనే విలేజ్లో ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇగో కనక మహాలక్ష్మి అమ్మవారు.
ఇది టెంపుల్లో భాగంగా ఆ ఈ టెంపుల్ను అయితే ఇప్పుడే కొత్తగా నిర్వహిస్తున్నారు, నిర్మిస్తున్నారు.
ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. నన్ను కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.